నామానికి మహిమ కలుగునుగాక. ఆది కాండము 37వ అధ్యాయము 36వ వచనం. మిద్యానీయులు ఐగుప్తు దేశమునకు అతనికి తీసుకుని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడైన రాజు సంరక్షకుడైన పోతీఫరునకు అమ్మేశారు. బానిసగా అమ్మేశారు. మిద్యానీయులు ఐగుప్తులోకి అతను తీసుకెళ్ళిపోయారు. ఫరో యొక్క ఉద్యోగస్తుడైన రాజు సంరక్షకుడైన సేనాధిపతి నైన పోతీఫరుకు అమ్మేశారు. ఇప్పుడు బానిస. అల్లారి ముద్దుగా పెరిగాడు, నిలువుటంగి ధరించాడు యోసేపు. యాకోబేమో నా కొడుకు చచ్చిపోయాడు, ఈ బట్టలన్నీ రక్తపు మడుగులైపోయినాయి అని ఏడుస్తున్నాడు. రాహేలు ఎంతో ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి తనకి ముసలి వయసులో పిల్లల్ని కన్నప్పుడు దేవుడు తనకి పిల్లవాడినిస్తే ఆ పిల్లవాడు యోసేపు. యోసేపు పసితనంలోనే దేవుడు అతనికి ఒక కల ద్వారా అతనిని ఒక గొప్ప పరిపాలకుడు అవుతాడని తెలిపాడు. దర్శనం వచ్చింది. మీలో ఎవరికైనా దర్శనం వచ్చిందా? దేవుడైనా చెప్పాడా? అది నిశ్చయముగా జరుగుతుంది, నిజముగా జరిగిస్తాడు. ఆశీర్వాదము మిమ్మల్ని అభివృద్ధి చేస్తుంది. ఎంతో గారాబంగా పెరిగాడు, పెంచాడు. అయితే అల్లారి ముద్దుగా పెరిగాడు, నిలువుటంగి కూడా ధరించాడు, ప్రత్యేకమైన వాత్సల్యముతో పెరిగాడు. అయితే ఇప్పుడు బానిసగా అమ్మపడ్డాడు. చూడండి, 105వ కీర్తన 18వ వచనంలో, ఇనుము అతని ప్రాణమును బాధించెను, ఇనుప గొలుసులతో కట్టేశారు, నిందలు భరించాడు, అందరికీ కనుమరుగైపోయాడు. సహనము, ఓర్పు అతన్ని వెంటాడిని, పరీక్ష, కఠిన పరీక్షలు అతన్ని వెంటాడిని, అంతరంగంలో స్వస్థత, క్షమాపణ. ఈరోజు మా దేవునికి ఆయాసకరమైన జీవితం మీలో ఉంటే క్షమాపణ అడగాలి దేవుణ్ణి. ఎందుకంటే దేవుడు ఏదైనా పని చేసినప్పుడు శిక్షిస్తాడు. బానిసగా అమ్మేశారు. పోతీఫరాన్ని పనిలో పెట్టుకున్నాడు. చిన్న గుంతలో పాడేశారు, అన్నలు అసూయపడ్డారు, 20 రూపాయలకి అమ్మేశారు.
39వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా యోసేపునికి తోడై ఉండి అతని చేయునదంతయు యెహోవా సఫలము చేసెను. అతని ప్రతి పనిలోనూ విజయం ఇచ్చాడు, ఆనందం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు. యెహోవా అతని పనంతయు సఫలము చేశాడు, అతనికి తోడుగా ఉన్నాడు. యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతని కటాక్షము కలిగెను. పోతీఫరు పరిశీలిస్తున్నాడు, ఏం పనిచ్చినా పర్ఫెక్ట్గా చేసేస్తున్నాడు, అభివృద్ధి జరుగుతుంది, కుటుంబం వర్ధిల్లుతుంది, అభిషేకం ఉంది. అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుందండి. ఇప్పుడు యోసేపు ఆశీర్వదించబడ్డాడు. యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద కటాక్షం కలిగింది. అతని మీద పరిచర్య చేయువాడై అతను తన ఇంటి మీద విచారణకర్తగా, గృహ నిర్వాహకత్వము, తన ఇంటి మీద నమ్మకస్తుడిగా అతన్ని నియమించాడు. అతను కలిగినదంతయు అతని చేతికి అప్పగించాడు. తనకున్న ఆస్తి అంతా కూడా అప్పగించేశాడు. అతని భవిష్యత్తు ఎంత ఉపశమనం దొరికింది ఇప్పుడు తన భవిష్యత్తులో. ఏంటి, బానిసగా వెళ్ళాడు, దేవుడు అతను దీవించాడు. తను దీవించిన కొలది తనకి ఆనందము, సంతోషము, సమాధానం దొరుకుతుంది. తన కటాక్షము కలిగాను, కరుణించాడు దేవుడు. ఆనందము, సంతోషము, సమాధానం వాళ్ళ ఉంది. చూడండి, అతను బహుగా దీవించబడ్డాడు. కానీ యాకోబు దుఃఖపడుతున్నాడు, రోదన చేస్తున్నాడు, నా కొడుకు చచ్చిపోయాడో అని దాచిపెట్టాడు దేవుడు. కానీ ఇనుము తన సంకెళ్ళు బాధించిని, ఇనప సంకెళ్లతో కట్టేసి అతను తీసుకెళ్ళినప్పుడు తను చాలా బాధపడ్డాడు. ఇప్పుడు చూడండి, కోర్టు ఆవరణంలో చూసినప్పుడు, ఆసుపత్రికి ఎవరినైనా చూడడానికి వెళ్ళినప్పుడు పోలీసులు బేడీలు వేసుకుని తీసుకెళ్తూ ఉంటారు కొంతమందిని. చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అయ్యో, వీళ్ళ జీవితము బందీ అయిపోయింది, బానిసగా వెళ్ళిపోయారే అని నా అంతరంగంలో ఉన్న హృదయము తరుక్కుపోతూ ఉంటుంది. అయ్యో, ఇలా అయిపోయారేంటి వీళ్ళు. ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను, సంకెళ్ళుతో వాళ్ళని తీసుకెళ్తారు, జైల్లో ఉన్న ఖైదీలు, వాళ్ళ పరిస్థితి ఏమిటి. ఈరోజు మనం దేవుడు మనకి ఈ స్థితిలో ఉన్నామంటే మనకి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పోలీసులు వాళ్ళని తీసుకెళ్తూ ఉంటారు ఇనప సంకెళ్ళు వేసి. వాళ్ళు ఎంతో బాధ, కష్టము, నెమ్మది. యోసేపు అలాంటి సమయంలో నెంబర్ 1 స్థానం ఇచ్చాడు, గృహ నిర్వాహకత్వం ఇచ్చాడు, క్షమాపణ దేవుణ్ణి అడిగాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. యెహోవా యోసేపునికి తోడుగా ఉన్నాడు.
తన ఇంటి మీద విచారణకర్తగా చేశాడు. యజమాని భార్య అతన్ని లైంగికంగా పాపంలోకి లాగాలని ప్రయత్నించింది. దిన దినము తనను విలవిలా వాళ్ళు విలవిలా అయిపోయాడు. కోపంతో తన భర్త పోతీఫరుకు అబద్ధాలు చెప్పి యోసేపుని కారాగారంలో వేయించేసింది. మరలా దీనస్థితికి వెళ్ళిపోయాడు. ఇప్పుడే సంకెళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఆ సంకెళ్ళు మరలా బంధకాలు, ఉచ్చులు బిగిసిపోని కలకన్నాడు. ఆశీర్వాదము, ఆనందము, సంతోషము, దర్శనము నెరవేరుతుందనుకున్నాడు. మరలా జైలుకి వెళ్ళిపోయాడు, ఖైదీ అయిపోయాడు, కఠిన శిక్ష అనుభవిస్తున్నాడు. మంచి చేయాలనుకుంటే చెడు జరుగుతుంది. యోసేపుని కారాగారంలో వేయించాడు. లంచం తీసుకునేవాడు, వ్యభిచారం తప్పు చేస్తే తప్పేంటి? వీళ్ళందరూ త్రాగుడికి సరదాగా మొదలుపెట్టి బానిస అయిపోతారు. ఈరోజు బానిస, ఖైదీ, బందీ, బంధకాలు, కట్లు, చిక్కులు, చీకటి ఆవరించినప్పుడు, లోకం ఆవరించినప్పుడు, లోకం పట్టేసినప్పుడు ఏమీ కనపడదండి. సరదాగా మొదలుపెట్టి తాగుడు బానిస అయిపోయాడు. వ్యభిచారం సరదాగా వ్యభిచారం చేతం మొదలుపెట్టి బానిసలు, లంచం తీసుకోవటం, ఉద్యోగస్తులు అనేక రీతిలుగా ఖైదీలుగా, ప్రేమ ఆప్యాయతలు కోల్పోయి పరిస్థితులన్నీ మనల్ని మెరుగుపరుస్తాయని దేవుడు వైపు తిరిగితే, క్షమాపణ అడిగితే, నేను పాపిని తండ్రి, నన్ను క్షమించు, రక్షణ ప్రసాదించు, నువ్వు సిలువెక్కేవంట, రక్తం కార్చేవంట, కొట్టబడ్డావంట, దున్నబడ్డావంట, చీల్చబడ్డావంట, నువ్వు నిజమైన దేవుడు అంట, మాకు రక్షణ కావాలి, మాకు రక్షణ అనుగ్రహించు అంటే విడుదల పొందుకుంటారండి. యేసుక్రీస్తు నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే ఆయన మృతుల్లో లేచాడని, నిజమైన దేవుడని, మనకి రక్షణిస్తాడని బాధలో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇరుకుల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు వారందరూ కూడా సువార్త విని దేవుడు మనసు మార్చుకుంటే దేవుడు వాళ్ళని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిస్థితులు మనల్ని మెరుగు చేస్తాయి, లేకపోతే చాలా చాలా కఠినంగా మారుస్తాయి. చాలా కఠినం అంటే ఇంకా మూర్ఖుడు, క్రూరుడు, దుష్టుడిగా మారిపోతారు. లేకపోతే పరిస్థితులు మనల్ని మెరుగు చేస్తాయి, మెరుగుపరుస్తాయి.
నిందలు, అందరికీ కనుమరుగైపోయాడు. చాలా వేదనలో ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు, చాలా కష్టాల్లో ఉన్నాడు, ద్రోహానికి గురయ్యాడు, బానిసగా అమ్మబడ్డాడు. అతని దేవుని వాక్యము పరిశోధించుచుండెను. 139వ కీర్తన 1-2 చూస్తే, నేను నీ నడక నీ పడక పరిశీలించి ఉన్నాను. అదే చివరి వచనంలో చూస్తే 139 చివరి వచనం, నీకు ఆయాసకరమైన జీవితం నాలో ఉంటే క్షమించాయా. దావీదు చాలా బాధలు గుండా వెళ్ళాడు, కష్టాలు గుండా వెళ్ళాడు, కన్నీరు లోయలు గుండా వెళ్ళాడు. దావీదుకు తోడైన దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు. అతన్ని దేవుని వాక్యం పరిశోధించుచున్న యోసేపుని ఓదార్పు ఇస్తూ ఉంది, ఓదార్పు ఓర్పు ఇస్తూ ఉంది, సహనం ఇస్తూ ఉంది. భరించాడు చెరసాలను. కానీ ఒకరోజు ప్రధానమంత్రిగా దేవుడు హెచ్చించాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాతో మాట్లాడేవయ్యా, క్షమాపణ ఇచ్చేవయ్యా, అంగలార్పించేవయ్యా. అనేక జనాంగానికి బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారికి రక్షణను ప్రసాదించేవయ్యా, ఆశీర్వదించేవయ్యా. తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కృతజ్ఞత భావం కలిగి మిమ్మల్ని అడిగినప్పుడు మీరు మా పరిస్థితులు మమ్మల్ని తండ్రి మెరుగు చేస్తాయి. ఆ మెరుగుపరిచి చేసేలాగా మేము దీన స్థితికి అయితే బాగుంటుంది. కఠినంగా మమ్మల్ని మారిపోకుండా దీన స్థితులుగా మార్చయ్యా. అనేక మందిని రక్షణ జీవితం ఇస్తున్నావు తండ్రి, అనేక మందిని రక్షిస్తున్నావయ్యా. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. క్షమాపణ, అంగలార్పు పాపిష్టి జీవితాన్ని మారుస్తుందని అయ్యా ఈ సందేశం ద్వారా అభివృద్ధి చేస్తావని, అభిషేకం ఇస్తావని, వారందరికీ నిత్యజీవం ఇస్తావని, రక్షిస్తావని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.